మురిపించే నవ్వులతోన ఓ చెలి ఆడుదమా పాడుదమా, తళతళ మిలమిల వన్నెలతో హోలీ కళకళలాడ ఆడ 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 ఆడ.
హోలీ రే హోలీ రే హోలీ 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 రే హోలీ రే హోలీ రే రంగు రంగుల కేళి రే హోలీ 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 రే హోలీ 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 రే.
ఆడుతూ పాడుతూ చిందులు వేసి పొంగిపోవాలి, పొంగే వయసుకు రంగులు అద్ది రెచ్చిపోవాలి.
ఆడుతూ పాడుతూ చిందులు వేసి పొంగిపోవాలి, పొంగే వయసుకు రంగులు అద్ది రెచ్చిపోవాలి.
తూలి తేలి తేలి తూలి దుమ్ము రేపరా, కాలు దూవి గోల చేసి దమ్ము చూపరా.
మేడం పేరేంది? నాగమణి మేడం, దుర్గమ్మ. వీళ్ళిద్దరు కూడా పవర్ఫుల్ మహిళలు, మా చెల్లెళ్ళు. మంచి నాకు చిన్నప్పటి నుంచి ఎంతో స్నేహంగా ప్రేమగా ఉన్నటువంటి ఈ కాలనీ అంటే నాకు ఎంతో ఇష్టం. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క E.R ఫౌండేషన్ సంబంధించిన ముఖ్యులైనటువంటి పెద్దలు, స్థానిక మాజీ ఆర్మూర్కు సంబంధించినటువంటి చక్రన్న, రాంప్రసాద్ అన్న, కిట్టు గారు, శేఖర్ గారు, రాము గారు, రమణ గారు, మన నవీన్ గారు, గోపి, రాంప్రసాద్ అన్న, రవణ, రమణ గారు, సైఫ్, దోమల శ్రీనివాస్, అరుగులు సురేష్ గారు, శేఖర్ అన్న, చిట్టమ్మ అండ్ సోనా, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ నా యొక్క హోలీ శుభాకాంక్షలు. సపోర్ట్. ఇది ఎందుకు చెప్పింది తెలుసా? హోలీ అంటే ఏం తెలుసా? అది ఎన్ని కలర్స్ ఉంటాయి తెలుసా? బ్లాక్ ఉంటది, వైట్ కలర్ ఉంటది, రెడ్ ఉంటది, ఎల్లో ఉంటది, బ్లూ ఉంటది, అన్ని ఉంటాయి. రెయిన్బో కలర్స్ లో 7 రంగులు ఉంటాయి. మన లైఫ్ లో కూడా సంతోషం వచ్చినప్పుడు సంతోషము, బాధ వచ్చినప్పుడు బాధ, ఏం బాధపడకుండా అన్ని పూసుకుంటున్నాం కదా. అన్నింటినీ కూడా మనం హ్యాపీగా. ఒకరోజు అన్నం ఆకలి అవుతుంది, అమ్మ ఉండదు ఇంట్లో, ఆ బాధ కదా. ఆ రోజు కూడా బాధపడద్దు. గంగమ్మ గారు వేదిక పైకి రావాల్సిందే కోరుతున్నాం. సో మనం బాధపడతామా? మన అమ్మ మార్కెట్ లో ఏమైనా తీసుకొచ్చిందానికి ఏమనిపిస్తుంది? సంతోషం అనిపిస్తుంది మనకు. మన అమ్మ ఏమైనా తీసుకొచ్చింది మన కోసం, స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సంతోషమా? నాన్న బాగా దూరం పోయిండు, ఇంకా వస్తలేడు రాత్రికి, బాధ వేస్తుందా? సో ఇటువంటి అన్ని కూడా మన జీవితంలో ఉంటాయి. అయినా కానీ మనం సంతోషంగా హ్యాపీగా ప్రతిదాన్ని స్వీకరించడానికి కోసం అని ఈ హోలీ పెట్టిండ్రు. ఈ హోలీలో ప్రతి వ్యక్తి అందరు కూడా సమానమే, గొప్ప వాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇక్కడ మనం మీ అందరి కోసం మన ఫౌండేషన్ తరఫు నుంచి మీ మేడమ్స్ దుర్గా మేడం కానీ నాగరాణి మేడం మిమ్మల్ని అందరినీ ఇక్కడ అసెంబుల్ చేసి మీ అందరికీ మంచి రంగులు ఇవ్వాలని చెప్పారు. కాబట్టి మీ అందరి కోసము మంచి ఇవి తీసుకొస్తున్నాం.